మేమిద్దరం వచ్చి జాతకాలు చెప్పించుకున్నాం మామ.
ఇంత దరిద్రంగా వచ్చింది, ఇంతవరకు ఎవరికి రాలే ఇది.
దరిద్రం నా కొడుకు స్వామి.
మియా ఖలీఫా ఎందుకు వచ్చింది స్వామి ఇది?
నీ పేరు పొలాల్లో నీది కుడి కన్ను సంసార కన్ను, నీది ఎడమ కన్ను లంజ కన్ను.
ఓకే.
అబ్బా ఈ లంచకని నాకు ఎప్పుడు తెలుసు ఈ విషయమా.
అది ఎలా ఉందో ఏముందో మొత్తం చెప్తాను. 1000 రూపాయలు పెట్టామంటే నీ అష్టదరిద్రం మొత్తం చరిత్ర మొత్తం బయట పెడతా.
అదే 1000 రూపాయలు అంటే మ్యాక్సిమం సాయి ఇంట్లో నిద్రపోతాం మేము. అదే 1000 రూపాయలు అంటే మ్యాక్సిమం సాయి ఇంట్లో నిద్రపోతాం మేము.
చెప్పు, నీ పేరు చెప్పు.
నా పేరు
ఫోన్పేలో ఉంది, ఫోన్పేలో.
గుద్ద మూసుకునే ఉండవు నువ్వు, గుద్ద మూసుకునే ఉండవు నువ్వు.
ఏందంతా ఏందో మియా ఖలీఫా, జానీ సింగు, ఏంది ఇది బాపట్ల దుర్గాని కూడా పెట్టింటు మనిషి.
కొట్టు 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 మామ, ముంత కొట్టు మామ.
అమ్మాయిలకే అబ్బాయిలకే స్వామి?
అందరికి పడింది.
ఏ ఆగో
ఏ నీ గమ్మగా ఉంటావు, గువ్వలు అదురుతాయి నీకో, గువ్వలు అదురుతాయి నీకో. అంటే వీళ్ళెవరు మంచిదా స్వామి?
లవరా మంచిదే, కాకపోతే
అంటే నీకెట్ట తెలుసు స్వామి? అంటే నీకెట్ట తెలుసు స్వామి? Hi hello guys, welcome back to Farooq lover boy official. ఈ రోజు వచ్చి కంటెంట్ అంటే ఏంటంటే మామ, మేమిద్దరం వచ్చి జాతకాలు చెప్పించుకున్నాం మామ. గుద్ద పగలు వచ్చింది వీడియో, ఎండు మాత్రం మిస్సే కావకండి. ఎట్లా వచ్చింది మామ ఈరోజు?
అస్సలు మామ నిజంగా మా లైఫ్లో ఏం జరిగింటే అదే చెప్పినాడు మామ. దాంట్లో దీంట్లో అయితే ఏది కూడా ఫ్రాడ్ లేదు. ఒక్కసారి లాస్ట్ వరకు చూడండి మామ, మీకు అర్థమవుతుంది.
సరే ఓకే గాయస్, వెళ్దామా ఇంకా? ఎందుకు మామ మేము ఆడిపోయేది అవసరమా ఇప్పుడు మాకు?
మామ నువ్వు గుద్ద మూసుకొని ఉండు. ఈ రోజు నుంచి నువ్వు నేను జాతకం చెప్పించుకున్నాం. నాకు తెలిసిన థైలాండ్ స్వామి మంచి స్వామి ఉన్నాడు, నువ్వు భయపడద్దు. మనం ఏ పని మా జపాన్ థైలాండ్ నుంచి మామ మంచి మంచి వాళ్ళు చెప్పినాడు, నీకేం తెలుసు?
వాళ్ళు నమ్మితే మంట గుడిచిపోతాం. అంటే మంచిగా చెప్తాడా?
ఎంత నీ భవిష్యత్తు, నీ లవరు గివరు రేపు ఎవరిని చేసుకుంటావు, నీ మీ పిల్లం ఎప్పుడు తెలుసు అది కూడా చెప్తాడు.
ఇంకొద్దు ఇంకరా.
రా, నాకు తెలిసిన స్వామీజీ మామ మంచి చెప్తాడు.
నమస్తే స్వామి,
చెప్తారా చరిత్ర. ఏం పేరు స్వామి ఇది?
నా పేరు వచ్చి ఫారూక్ స్వామి.
ఫారూకా? వయసు ఎంత?
24 ఏళ్ళు ఉంటుంది.
7 పెట్టి 100 రూపాయలు.
ఫోన్పేలు ఉంది స్వామి.
ఫోన్పేలో ఉందా?
ఎట్ట స్వామి?
చెప్తారు.
అయిపోయిన తర్వాత ఇస్తాంలే స్వామి.
చెప్పు, నీ పేరు చెప్పు.
నా పేరు
ఫోన్పేలో ఉంది, ఫోన్పేలో.
గుద్ద మూసుకునే ఉండవు నువ్వు, గుద్ద మూసుకునే ఉండవు నువ్వు.
సరే నీ పేరు చెప్పు.
ఫారూక్ స్వామి నా పేరు.
దా ఫారూక్ జాతకం ఎట్లా ఏమిటి, ఎలా ఉంది ఏముందో జాతకం జ్యోతిష్యం డబ్బు ధనం జీవితం ఎలా ఉంది ఏముందో, స్టార్ ఎట్లా ఉందో ఏముంది ఉందో, బాగుపడేది ఉందా లేదా, లైఫ్ ఎలా ఉందో చూడండి. స్టార్ ఎప్పటి నుంచి బాగుంటుంది కరెక్ట్గా అయితే రామచిలుక.
రామచిలక ఈ పక్క.
ఈ రామచిలుక ఎలా ఉందంటే జాతకం జ్యోతిష్యం శాస్త్రం నిదారే. ఏం స్వామి ఇంత దరిద్రంగా వచ్చింది, ఇంత దరిద్రంగా వచ్చింది, ఇంతవరకు ఎవరికి రాలే ఇది.
అబ్బా దరిద్రం నా కొడుకు స్వామి.
మియా ఖలీఫా ఎందుకు వచ్చింది స్వామి ఇది?
మిలా ఖలీఫా కాదు స్వామి, జపాన్ ఇండియా ఖలీఫా కూడా వచ్చింది స్వామి నీకంతా.
జబ్బుని కలిస్తావంటే ఏం స్వామి?
జపాన్ ఇండియా ఖలీఫా అంతా మొత్తం కలిపి వచ్చింది.
ఏ అందరు కాదు స్వామి, అందరు ఏంది తగులుకుంటానే ఉన్నారు. ఏంది అందరు ఎవరి పడికి ఏంది ఇది చేతులతో బాణాలతో కూడా చేస్తాను రే.
ఈయనకే గుచ్చుతున్నారు అని చూపిస్తుంది.
ఎట్ట ఇది నిజమే.
అది
ఏంది మామా
ఆడోళ్ళు గుచ్చి గుచ్చామని ఇక్కడికి వచ్చేసింది.
ఏంది ఇది నా కరమైంది.
అది గుంచుతూ మొత్తం జాతకం చెప్పాలంటే చరిత్ర అయింది. పడతా 1000 రూపాయలు పడతా చరిత్ర అయింది చెప్పాలంటే 1000 రూపాయలు పడుతుంది.
1000 రూపాయలు.
నువ్వు ఒక అమ్మాయి నమ్ముకుని దెబ్బతిన్నావు, అర్థమైందా?
ఓకే
నీ పేరు బలాల్లో చెప్పాలంటే నువ్వు బయట అమాయకులా కనిపిస్తావు కానీ అమెరికా ఉన్న జగత్తులో అడిగి
ఓకే
తెలివి నక్క తెలివి నీది. నీ పేరు బలాల్లో నీది కుడి కన్ను సంసార కన్ను నీది, ఎడమ కన్ను లంజ కన్ను నీది.
ఓకే.
అబ్బా ఈ లంచకని నాకు ఎప్పుడు తెలుసు ఈ విషయమా. ఎప్పుడు చూడు మా ఇంటి పక్కన వాళ్ళు వీళ్ళు వాళ్ళందరూ లవ్ చేస్తుంటారు స్వామి.
నీ పేరు బలాల్లో జాతకం ఏమొచ్చిందంటే స్వామి శాస్త్ర బలాల్లో నీది ఏమొచ్చిందంటే అంతా యమదూతలు పిశాచులు శైతాన్లు వచ్చినాయి. ఇంటికి ఇద్దరు రావాలని చూస్తున్నారు స్వామి భార్యాభర్తలు. వాళ్ళు నీ ఇంటికి వస్తారు, ఇద్దరు వస్తారు,
నాకా నాకా ఇద్దరా?
నాకు తెలుసు ఆమె జానును పూజిత.
వచ్చిన ఇద్దరు వస్తారు.
వాళ్ళు ఎందుకు వస్తారులే.
ఎందుకు వస్తారు, ఏ పని మీద వస్తారు, కారణం ఏంటి చెప్తాను. నీ పేరు బలాల్లో జాతకాల్లో ఇద్దరు శత్రుస్థానం చూపిస్తున్నారు నీకు, కర్రోడు ఎర్రోడు. వాళ్ళు అయిన వాళ్ళ దగ్గర వల్ల దూరం వల్ల చెప్తా నీకు. ఒక పెద్ద మనిషి వల్ల సాయం ఉంది నీకు. అది ఎలా ఉందో ఏముందో మొత్తం చెప్తాను. 1000 రూపాయలు పెట్టామంటే నీ అష్టదరిద్రం మొత్తం చరిత్ర మొత్తం బయటపడతా.
అదే 1000 రూపాయలు అంటే మ్యాక్సిమం సాయి ఇంట్లో నిద్రపోతాం మేము. అదే 1000 రూపాయలు అంటే మ్యాక్సిమం సాయి ఇంట్లో నిద్రపోతాం మేము.
నువ్వు గుద్ద మూసుకుని ఉండో, నీకు తెలియదు కానీ ఇంక
1000 రూపాయలు అంట మామ. నైట్ మనం కూర్చోవచ్చు మామ తాగేకి. ఈ జాతక ముద్దు ఏముద్దు ఎన్ని మున్నెమ్మకాయలు.
వద్దులే గమ్మ ఉండు. ఇంకా చూడు స్వామి, ఇంకా ఏముంది? నా అసలు నేను లైఫ్లో ఎదగలనా ఎదగలేనా?
లైఫ్లో ఎదుగుతావు కానీ ఈయన పక్కన ఉన్నంత వరకు ఒత్తిగా బాగుపడవు.
అంటే అర్థం కాలేదు స్వామి, నేను సేపు బాగుపడతాడు.
నాకు తెలుసు, నేను సగం అంతా నాశనం అయిందంటే నీ వల్లనే.
నువ్వు పక్కన ఉన్న తర్వాత నేను ఒక్కడు కూడా బాగుపడడు,
అలా స్వామి పొరపాటు పడినట్టున్నాడు.
పర్వాలేదు కదా, నిజమే చెప్తాంది,
కాదు స్వామి, నేను పక్కన ఉన్నంత వరకు బాగుపడతాడు, బాగానే ఉంటాడు.
బాగుపడడు, నాశనం అయిపోతాడు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అది నాకు తెలుసు. ఎందుకంటే నీ గురించి నేను చూసి చూసి వదిలేసిన దోస్తుగాలంటేనే అటు నాకు చెడు విధంగా నా కొడుకునే ఉంటాడు, మంచి నా కొడుకునే ఉంటాడు. ఇంకా నాకు ఇంకా చెప్పు స్వామి నా గురించి.
ఏందో ఏందో మా స్వామి మంచోడు, నేను దొరకచ్చే నిన్ను, నువ్వు చూచ్చే ఈడు కాదు ఈడే దరిద్ర నా కొడుకు అని చెప్తే ఏ
ఏమో అటు వచ్చింది నీ దష్టదరిద్రం.
ఇదేం స్వామి రంపాలతో కోస్తున్నారు?
ఏమో కోస్తున్నారు నీకు రంపాలతో, ఏం చేద్దాం చెప్పమంటావా దాని చరిత్ర?
చెప్పు స్వామి నా చరిత్ర ఏందో.
ఏమో ఒకరేమో నీ చేతిని కోస్తున్నారు, ఒకరు కాళ్ళు కొరుకుతూ కాళ్ళకి వస్తున్నారు. ఎట్లా ఏమిటి చెప్పాలంటే అది బుక్కు తీసి చెప్పాలి స్వామి చరిత్ర మొత్తం.
వాని ఎక్క వాని ఆడిందేంగా చేతులు కాళ్ళు అదేంగ రాయి తీసుకున్నా.
యాడి నువ్వు ఉన్నావా?
నీ ఎట్టకొస్తారు మామ చేతులు కాళ్ళు నాకు తెలియకన్నా.
నువ్వు ఉంటేనే కదా ఇక్కడ కోస్తాంది.
అదే
పక్కన దళిద్ర నా కొడుకులు పెట్టుకొని వాళ్ళకి అడిచే ఏం లాభము?
ఎవరు ఎవరు కోసేకంటే నేను నా ముందర నాకు కోయకూడదు మా సార్, నేనున్నసేపు ఎవరికి కోయకూడదు చెయ్యి. నేనున్నా మామ.
ఏమో ఇట్లా కోస్తారని చూపిస్తుంది మొత్తం. అది చూడాలంటే చెప్తా, వాళ్ళు ఎవరో చెప్తా, చెప్పమంటావా చరిత్ర?
చెప్పు స్వామి చెప్పు.
గవ్వలే చెప్తా నీ చరిత్ర మొత్తం.
చెప్పు.
గవ్వలేదు ఇప్పుడు.
1000 రూపాయలు పడుతుంది.
వేద్దాం చెప్పు.
పెద్దామా చెప్పు,
1000 రూపాయలు అంటే ఒక రోజు తాగపోతే ఏం కాలే మామ.
ఎందుకు మామా?
ఎవరెవరు మీ లవర్ని ఎవరో నేర్పిద్దాంలే మామ, చెప్పు కానీ బేసామి.
ఏమంటావా?
ఒకసారి ఆలోచించు మామా.
గవ్వలేస్తే ఎట్టెట్ట రంపాలతో కోస్తాడు, యా చేత్తో కోస్తాడు, యా చేతి లేపుతాడని తెలుసే మామ, నీకు తెలీదు. అందుకు గవ్వలేమంటారు.
మా ఆల్రెడీ అడిగినాము ఒక స్వామికి మామ, మంచిగా చెప్పినాడు జాతకం, అందుకని.
ఇప్పుడు మంచిగుంటే ఏంది ఏందంతా ఏందో మియా ఖలీఫా జానీ సింగు ఏంది ఇది బాపట్ల దుర్గాని కూడా పెట్టింటున్నావు మనిషి.
కొట్టు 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 మామ, ముంత కొట్టు మామ.
నా పేరు భరత్ కుమార్ స్వామి.
ఈ భరత్ కుమార్ జాతకం ఎలా ఉంది ఏముంది చూడు. ఇది చేస్తారులే. అది భరత్ కుమార్ పేరు ఉంది, వ్యాపారం, ధనం, జీవితం ఎలా ఉంది ఏముంది చూడు. లేదు లేదులే ఇచ్చినాలే డబ్బులు తీ
డబ్బులు ఇచ్చినాకో
చేస్తారులే. తీ రామచిలుక, తీ రామచిలుక చిలక చేస్తాం.
ఏం డబ్బులు ఇవ్వనట్టు తీరది.
నిజంగా రామచలకి విను
నువ్వు గుద్ద మూసుకొని ఉండు మామా.
కరిసి పడేస్తుంది అవతల అది.
వద్దొద్దులేకో. మనిషి ఏంది నాకేంది మామ, ఏంది పారాసీట్లు తీసినట్టు తీసింది అన్నీ.
ఏమో నీకు అట్లా వచ్చిన స్వామి. నీ పేరు బలాల్లో ఏమొచ్చిందంటే దేవుళ్ళు అయితే బాగానే వచ్చినాయి. రాముడు వచ్చినాడు, కాస్తనే స్వామి, అన్ని దేవుళ్ళు బాగా వచ్చినాయి స్వామి. కాకపోతే నువ్వు దెంగి తింటావు, దేవుని మొక్కుంటావు.
అమ్మా వదిలమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి. ఇది వచ్చి కదా మామ పొరపాటు మధ్యలో.
100% రైట్ స్వామి, ఇదైతే పక్కా గ్యారంటీ ఇది.
నీకైతే ఇద్దరు పిల్లలు, ముగ్గురు లంజలు.
అబ్బా కరెక్ట్ చెప్పావు స్వామి. ఏ నీ గమ్మగా ఉంటావు, గువ్వలు అదురుతాయి నీకో, గువ్వలు అదురుతాయి నీకో.
ఉండు మామా అదే నీ ఎగిరిపోయా?
ఏం జాన్ సతాయించింది.
నీ జాతకం చెప్పాలా ఇప్పుడు నేను లేచిపోవాలా?
లే లే చెప్పు స్వామి, మా నువ్వు ఉండు మామా, నువ్వు గుత్త మూసుకొని ఉండవు ఇంతసేపు నీ చెప్పించుకోనే.
చెప్
చెప్పు స్వామి, లంజలు ఎవరు చెప్పు.
నీకైతే కానీ చెప్పేదానికి ఏముందో, ఆల్రెడీ ఎంటర్ అయిపోయినారు, ఇప్పుడు ఎంటర్ అయ్యి ఉంది నీ జీవితంలో, లైఫ్లో
ఎంటర్ అయ్యేసి వెళ్ళిపోయినారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎంటర్ అవుతాండ్రు.
ఎంటర్ అవుతారు. జాగ్రత్త ఉండాలా. నీ పేరు బలాల్లో చెప్పాలంటే స్వామి జాతక బలం జ్యోతిష్యం ఓ బండి గండం వెళ్ళిపోయింది నీకు.
బండి అంటే
గండం ఏమో కింద పడి లేచినావు.
సంపిదంగా నన్ను చూసినారట స్వామి. అక్కడ తెలుసులే తెలుసులే మటన్
ఆడ ఇంకా మామూలు ఆ అమ్మాయిల దగ్గర ఇంకా కింద పండుకోవడం లేయడం అది మామూలు.
ఉండు ఉండు స్వామి, నువ్వు అరసాకో. ఇప్పుడు ఏమైనా ఉందా స్వామి? ఇంకా ఏమైనా గండం ఉందా స్వామి ఇంటికి?
ఏం గండాలు లేవు, అంతా బాగా వచ్చింది. వీని పేరు మీద ఏమొచ్చిందంటే జాతక బలాల్లో నరదిష్టి మాత్రం ఎక్కువ ఉంది, కన్ను పడింది నీ మీద, కన్ను పడిందన్న
కన్ను ఎవరికి?
అమ్మాయిలకే అబ్బాయిలకా స్వామి?
అందరికి పడింది,
ఏ ఆగో.
కన్ను పడింది జనాలది, దరిద్రం మొత్తం పడింది నీకు, శని పడింది మొత్తం, పంచసైతాన్లు కూర్చున్నాయి నీ మీద, పంచసైతాన్లు అష్టదరిద్రాలు కూర్చున్నాయి నీ మీద మొత్తం.
అవునవును స్వామి, అది కొంచెం ఆపేమని స్వామి మ్యూజిక్.
ఏమో మ్యూజిక్ ఆపట్లే, నేను చూసి ఉరకలాడుతుంది చెప్పాలని.
అది నేను చెప్పినప్పుడు అరసలేదానా? నువ్వు చెప్పిన అరుస్తావంటే నువ్వు ఎంత దరిద్రం నా కొడుకు అప్పుడు కనుక్కో.
ఓ అరసు
అందుకే చెప్పాలని దాని కోరిక అవుతుంది. చెప్పమంటే చెప్తా. 1116 రూపాయలు అవుతుంది. దళిద్రం మొత్తం చెప్పమంటే చెప్తా, నీకు ఏముంది ఏం లేదనేది.
116 రూపాయలు, 1110 రూపాయలు.
1116 రూపాయలు అవుతుంది.
2 మ్యాన్స్ మంత్స్లో నువ్వు తలకాయలు మందులు వచ్చాయి.
రోజు
నీ గుద్దంగా నీ
వద్దులే
తాగేది తినేది అది తప్ప వేరే తెలియదా? అడుగు ఈరోజు ఏమొస్తుందో చూద్దాం, చెప్తా నీ సమస్య.
అంటే రోజు తాగుతాడు స్వామి.
రోజు వస్తుందేమో తాగేది ఉందేమో. ఆ మనిషి చెప్తున్నావు కదా నోటి మీద,
అది ఎందుకు అరుస్తుంది సారికని.
ఏమో నువ్వు వద్దంటున్నావు కదా, కోపతాపాలతో అదే పైకి చెప్తుంది నీకు.
వద్దొద్దులే, ఇస్తాం ఇస్తాంలే,
అది
ఇప్పుడు అలా కాదు స్వామి, ఈయన జాతకంలో వచ్చి బాగుపడే లక్షణాలు ఉన్నాయా లేవా?
బాగా నేర్పిస్తారు నీకు.
బాగుపడే లక్ష్యాలు బాగున్నాయి, కానీ జాతక బలాల్లో శాస్త్రాల్లో అమ్మాయిల పిచ్చి ఎక్కువ ఉంది
అబ్బా
ఇదైతే 100% నిజం, ఇది వాస్తవమే.
అది చెప్తాను.
సరే,
ఏమంటావు?
ఇప్పుడు మా అమ్మ మా నాయన ఏమన్నా సాగగలుగుతానా సాగలేనా, మా లవర్ని చూసుకుంటానా చూసుకోలేనా?
నీ లవర్ చూసుకో, సాకలేవు, చేయలేవు, పైకి రావలేవు, నాశనం అయిపోతావు శాస్త్రంలో చూపిస్తుంది.
ఎందుకులే ఆయన 10 సార్లు ఎక్కుతా మా ఇంటి పైకి, మిద్ది పైకి టక్ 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 దిగుతా.
ఎత్తుపైన ఎక్కుతుంటావు, జీవితాన్ని పోషించలేవు, నీ లైఫే సరిగా లేదు మొత్తం.
అంటే ఎవరికి చూసుకోలేడు,
అది ఇప్పుడు ఏం చేయాలి
అది
కానీ మాటికేం పై పైకి ఓవర్ యాక్షన్ చెప్తా, ఓవర్ యాక్షన్ మాటలని చెప్తా ఉంటాడు.
అదే చెప్తున్నా, బయట అమాయకులా కనిపిస్తే అమాయకు కావని జగత్ క్లాడి.
జగత్తుకి?
నువ్వు సస్తావు అంటా కానీ సావు పక్కన వాళ్ళు చంపేస్తావు.
100% రైట్ స్వామి, ఇదైతే వాస్తవం, ఇదైతే పక్కా గ్యారంటీ.
నీ జాతక బలంలో అయితే బాగానే వచ్చింది, కాకపోతే చాలా సమస్యలు ఉన్నాయి స్వామి. బుక్కు తీస్తే కానీ చెప్పలేను. ఇది
బుక్కు తీయమల్లి దానికే.
పెద్ద బుక్కు తీయాలి, తీస్తే చరిత్ర చెప్తా.
అది అది ఎక్కడి నుండి తేవాలో బుక్?
ఉంది దగ్గర, నా దగ్గర ఉంది బుక్కు, చెప్తా చరిత్ర. చెప్పమంటావా?
నాకలేదు చూచా, స్వామి కల్లా చూసి చెప్పు.
అది చరిత్రలో ఉంది స్వామి నా పేరు, ఈ చిన్న చిన్న బుక్లలో ఉండదు.
చరిత్ర ఏడన్నా పెద్ద పెద్ద గుహల్లో దాడదారిలో ఉండదు. తెగేది ఉంటే నీ కర్మ, ఏడన్నా రోడ్డు పోయేటప్పుడు తెగుతుంది అట్ట.
ఆహా,
నువ్వు ఉంచలేవు, నేను ఉంచలేవు. నువ్వు అడుగుతాను రాలే, నేను చెప్పించుకుంటాను చెప్తాను రాలే. వచ్చినావు తెప్పించుకో, ఏమున్నా చెప్తాను ఇంటికి.
ఓకే ఓకే. నాకు డౌట్ స్వామి,
నువ్వు దళిద్ర నా కొడుకు అని తెలుసు, శిలకు కూడా తెలుసు, అందుకే అప్పటి నుండి అడుగుతుంది.
ఎట్లా ఏమంటావు?
కాదు కాదు స్వామి, ఏమన్నా మా లవరాలు ఏమన్నా శాతపళ్ళు గీతపళ్ళు ఏమన్నా చేస్తానరా?
చేసినారు ఖాళీ చేతులు పడిపోవాలా, మనిషి నిలబడకూడదు, పైకి రాకూడదు అని నువ్వు సావాలని చేసినారు. కానీ నువ్వు సావాలా కానీ తిరుమల స్వామి రక్ష వల్ల బాగుంది.
అది చూడు మామ, నైట్ పూట అందుకే మామ నా చేయి తిరుగుతుంది ఒకసారి.
నాకు తెలుసు, అందుకనే నువ్వు తిరుపతికి పోయేదికి ఎప్పటికో నాకు తెలుసు. వాళ్ళు అందుకనే వాళ్ళ జోలి పడాకరా స్వామి, వాళ్ళ దగ్గర పోవాకరా చెప్పేది, అందుకే నేను మొత్తుకొని చచ్చేది. నువ్వు వాళ్ళే కావాలా వాళ్ళే కావాలని పోతావు వాళ్ళ దగ్గరికి, ఇప్పుడైనా ఏం సావు.
నువ్వు ఏమంటావు చెప్పు, చెప్పమంటావా?
ఇప్పుడు ఇప్పుడు ఆ లవర్లు అంతా ఉండకూడదు అంటే ఎట్టా స్వామి?
ఈ లవర్లు అంతా ఉండకూడదంటే పెద్ద బుక్ చూస్తే తప్ప వాళ్ళ చరిత్ర మనం చెప్పలేం.
కాదు స్వామి, ఒకసారి మా లవర్ మాట్లాడేటప్పుడు నైట్ పూట ఏరే వాళ్ళతో మాట్లాడుతుంటుంది, ఎవరితో మాట్లాడుతుంటుంది?
అంటే వీళ్ళెవరు మంచిదా స్వామి?
లవరా మంచిదే, కాకపోతే
అంటే నీకెట్ట తెలుసు స్వామి? అంటే నీకెట్ట తెలుసు స్వామి?
అవు నీకెట్ట తెలుసు మా లవర్ మంచిదే కాదని?
మంచిదే, కాకపోతే చెప్పడం గ్యారంటీ లేదు. ఇప్పుడు డబ్బు ఉంటే లోకమంతా చూస్తుంది. అది
నా దగ్గర డబ్బు లేదే.
డబ్బు లేకపోయినా ఏంది, లైఫ్లో నువ్వు బాగా పైకి బాగున్నావు కదా, ఒక రేంజ్లో ఉన్నావు కదా, అది చాలు.
ఓకే ఓకే అట్టా సరే.
మా లవర్ మంచిదేనా స్వామి? నా లవర్ మంచిదేనా?
నీ లవరా మంచిదే, కాకపోతే
వద్దులే వద్దులే, మళ్ళా వద్దులే సార్. కాకపోతే మంచిదే
మంచిదే అంటాను కదా. ఆ స్వామి కూడా నీ లవర్ గురించి చెప్పినా నా లవర్ గురించి చెప్పుకోవాలి అడుక్కోవాలి కదా. నా లవర్ మంచిదేనా స్వామి?
ఏం తలకాయ తింటున్నావు స్వామి అని
మా చిలకమ్మ బయటికి
ఇప్పుడు నేను చెప్పాలా, ఈ నుంచి లేచిపోవాలా? ఏం తలకాయ తింటున్నావు అప్పటి నుంచి మీరు?
అది సతాయిస్తుంది మామ.
అదే స్వామి, అదే నేను మేమెందుకు చెప్పినాము స్వామి అంటే వెళ్ళిపోమని.
వెళ్ళిపోని చెప్పట్లా.
లే లే ఏమనలేదు స్వామి, ఇంకా మామ గుమ్మని ఉంటాం గుమ్మని ఉంటాం. ఏ సార్ కదా నాకు చూసి కన్ను కొడతా అందుకనిలే.
ఎందుకో నువ్వు నచ్చావంట తీసుకెళ్ళిపోతావా?
వద్దొద్దు బో, ఇప్పుడే మా లవర్లో సాకలేకుండా మళ్ళీ నిన్నాడు సాకేది.
దీని సాగలో కొరికి కొరికి పరిస్థితి నేను
వద్దొద్దులే, ఇప్పుడే కొరికేసినారు చాలా మంది.
అది
సరే ఓకే స్వామి, మా జాతకం చెప్పినందుకు thanks స్వామి.
Thanks స్వామి.
దళిద్రం చేయి.
ఓయమ్మా.